ఓం నమో వెంకటేశాయ. Mahimanvita punya kshetram Shree Giri Kshetram, Sri Lakshmi venkateshwaraswamy దేవస్థానం. కనుచూపు మేర పచ్చగా పరుచుకున్న కొండల శ్రేణి, పక్కనే నిత్యం నీటి గలగలలతో అలరారుతున్న చెరువు, ఎదురుగా చిన్న గ్రామం చింతరాజుపల్లె. ఆదిశేషుడే చుట్టగా చుట్టుకుని శయ్యగా మారాడా అనిపించే చిన్న గుట్ట ఈ శ్రీగిరి క్షేత్రం. చింతరాజుపల్లె శ్రీగిరి క్షేత్రంపై కొలువుతీరిన శ్రీ లక్ష్మీ venkateshwaraswamy ఆలయానికి విశిష్టమైన చరిత్ర ఉంది. ఈ సందర్భంగా స్వామి భూమిపై తొలిసారిగా అడుగుపెట్టింది ఈ చింతరాజుపల్లె సమీపంలోని పాలకొండలలోనే అని కడప కైఫీయుక్తుల ద్వారా తెలియవచ్చింది. సాక్షాత్తు అపరవైకుంఠాన్ని తలపించేలా ఇరువైపులా దేవేరులతో కొలువు తీరిన శ్రీ లక్ష్మీ venkateshwaraswamy సాక్షాత్తు ఏడుకొండల స్వామిని తలపించే దివ్య మంగళమూర్తి. చూడగానే చేతులెత్తి మొక్కాలనిపించే భక్తిభావం. దేవదేవుడు ఆశ్రితవల్లభుడు ఆ శ్రీనివాసుడు ప్రజలను కరుణించడానికై వైకుంఠం నుంచి ఈ లోకానికి దిగివచ్చినాడు. పాలకొండలలోని శిఖరంపై ఆ దివ్య మంగళమూర్తి పవిత్రమైన పాదముద్రలు ఉండటమే దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. నిత్య కళ్యాణమూర్తి ఆ శ్రీనివాసమూర్తి శయ్యగా జన్మధన్యం చేసుకున్న ఆదిశేషుడే శేషాచల పర్వత శ్రేణిగా కొలువు తీరాడని పెద్దలు చెప్తారు.
అలాంటి పరమ పవిత్రమైన పర్వత ప్రాంత సమీపంలో గల ముచ్చటైనదిగా సహజంగా ఏర్పడిన శ్రీగిరిపై దేవదేవుడు శ్రీ లక్ష్మీ venkateshwaraswamy కొలువు తీరి భక్తవరదుడిగా అందరినీ కటాక్షిస్తున్నారు. ఇలాంటి పరమ పవిత్రమైన ఈ ప్రాంతంలో 500-600 సంవత్సరాల నాటి శ్రీ శ్రీనివాస ఆలయ శిథిలాలపై ఈ శ్రీ లక్ష్మీ venkateshwaraswamy ఆలయం రూపుదిద్దుకున్నది. నేడు ఈ ఆలయం క్రమక్రమంగా పూర్వవైభవాన్ని సంతరించుకునే దిశగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో శోభిల్లుతోంది. ఈ దివ్యక్షేత్రం ఇక్కడ 2014 ఫిబ్రవరి 20వ తారీఖున ప్రతిష్ఠించబడినది. ఈ ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం కోసం అహర్నిశలు ఆధ్యాత్మిక చింతనతో తపిస్తూ భక్తుల కోసం ఇక్కడ అపురూపమైన ఆలయాన్ని నిర్మించడంలో తమ వంతు సహాయం అందిస్తున్న బొడ్డే శ్రీనివాసులు నాయుడు, ఆయన సతీమణి srilakshmi మరియు కుటుంబ సభ్యులు ఈ ఆలయానికి ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే ఈ క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనదిగా భక్తుల విశ్వాసాన్ని చూరగొంటోంది. తలపెట్టిన ఏ కార్యక్రమమైనా కష్టాలు లేకుండా పూర్తి కావటానికి, వివాహం, వ్యాపారం తదితర భక్తుల కోరికలు స్వామివారిని సేవించగానే నెరవేరుతాయని భక్తులు బలంగా విశ్వసిస్తున్నారు. కడప తిరుపతి జాతీయ రహదారి నుంచి దక్షిణంగా 8 కిలోమీటర్ల దూరంలోని చింతరాజుపల్లెలో ఈ ఆలయం నెలకొని ఉంది.
ఇలాంటి పరమ పవిత్రమైన వెంకటాచల మహత్యానికి అనుసంధానమైన ఈ ఆలయాన్ని రాష్ట్ర నలుమూలల నుంచి భక్తాదులు వచ్చి శ్రీ లక్ష్మీ venkateshwaraswamy వారిని దర్శించి ఆయన కృపకు పాత్రులు కావాల్సిందిగా మా మనవి.